మిత్రులు, మా అక్కలు, చెల్లెళ్ళు, వివిధ గ్రామాల నుంచి వచ్చిన నా కుటుంబ సభ్యులు, ముఖ్యంగా గత నెల పద్నాలుగున జరిగిన పంచాయతీ ఎలక్షన్లో అన్ని రకాలుగా ఎంత ఇబ్బంది ఉన్నా కష్టపడి గెలిపించినా గెలిచినా అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు. ముఖ్యంగా ఓడిపోయిన వారికి మీరు ఒక్క నిమిషం కూడా ఆలోచించొద్దు, బాధపడొద్దు. ఖచ్చితంగా మనం పడ్డవాడు ఎప్పుడు చెడ్డవాడు కాదు. ఖచ్చితంగా మీకు మళ్ళీ మంచి భవిష్యత్తు ఉంటుంది. మీరందరూ కూడా ఇదే రీతిలో ఇదే పోరాటాన్ని కొనసాగిద్దాం. గెలిచిన వార్డు మెంబర్లు, సర్పంచులు అందరూ కూడా మనస్ఫూర్తిగా అభినందిస్తున్నా. నిజంగా మీరందరూ కూడా జస్ట్ ఒక I think ఒక వారం పది రోజుల లోపట్నే ముందుగా మనము సిపిఎంతోని మనం పొత్తు అనుకున్నాక మన దగ్గర ముఖ్యంగా రూరల్ మండలంలో ఈ రెండు మండలాల్లో బాగా వర్కౌట్ అయింది. మీరందరూ కూడా ఎట్లాంటి అరమరికలు లేకుండా సిపిఎంతో మంచిగా గట్టిగా కలిసి పనిచేసి మంచి విజయాన్ని అందించారు. నిజంగా గెలుపు మనదే, మనం అధికారంలో లేము. రకరకాలుగా బెదిరించినారు, రకరకాలుగా చేసినారు. మీ అందరికి తెలుసు అనుకుంటా, ఒక స్టేజ్లో వాళ్ళ వెర్రితనం ఎంత దూరం అయిందంటే మొత్తం నియోజకవర్గం అంతా యునానిమస్ అవుతారని చెప్పారు. చెప్పుకున్నారా? అయిందా మరి? కాలే. ఎందుకు కాలేదంటే ఎప్పుడు కూడా ఎక్కడా కూడా నియంతృత్వము దౌర్జన్యాలు పనికిరాదు. మనం జనాన్ని మన మంచి మనసుతోని మన మన మంచి పనులు చేసి గెలుచుకోవాలి. కానీ మనం తిట్టో కొట్టో బెదిరిస్తామంటే ఎవడు వినడు. ఇది ప్రజాస్వామ్యం, నిజమే కదా? ఇప్పుడు నేను అందరినీ తిడితే మీరు ఎవరైనా ఇక్కడికి వస్తారు? ఎంత దూరం మంచిగా మాట్లాడితే ఇంకా వెయ్యి మంది వస్తారు, నిజమే కదా? ప్రతి మనిషి మనకు అవకాశం ఉన్నది సహాయం చేయాలి, మంచిగా ఎదుటి వాళ్ళు మంచిగా ఉండాలని కోరుకోవాలి. దాంతో పది మంది మన దగ్గరకు వస్తారు. కానీ నేను బెదిరిస్తా, యాక్చువల్గా మనం సరే ఇంకా కొంచెం గట్టిగా కష్టపడితే ఒక్కటి కూడా ఇనానమస్ అయ్యేది కాదు, ఒక్కటి కూడా ఇనానమస్ అయ్యేది కాదు. సరిగా నిజంగా కూడా లోకల్ ఎలక్షన్లో సరే రకరకాల ఇబ్బందులు, నిలబడ్డాడు పాపం, పైసలు కథ కార్ఖానం చాలా ఇబ్బందులు ఉంటాయి కదా, తెలుసు కదా మీ అందరికీ, తెలియదు ఏం లేదు. ఎవరిని ఎందుకు ఇబ్బంది పెట్టాలనే ఉద్దేశంతో మనం కూడా సరే కానీ లేనట్టుగా చూసినాం. కానీ ఖచ్చితంగా నేలకొండపల్లిలో జెడ్పీటీసీ ఎంపీపీ మనం గెలుస్తున్నాం. ఖచ్చితంగా మన నియోజకవర్గంలో రూరల్ మండలం కొండపల్లి అవసరం లేదు, మళ్ళీ ఖచ్చితంగా రూరల్ మండలం కొండపల్లి మండలం జెడ్పీటీసీ ఎంపీపీలు రెండు గెలుస్తున్నాం. కూసుమంచి తిరుమలాయపాలెం కూడా మంచి ఫైట్లో ఉంటాం మనము. అంటే చిన్న డిఫరెన్స్లో వాళ్ళు గెలిచినా మనం గెలిచినా ఉంటుంది. ఈ రెండు మాత్రం ఖచ్చితంగా గెలుస్తున్నాం. కాబట్టి దయచేసి మీరందరూ కూడా ఇదే పోరాట స్ఫూర్తిని ఇంతకంటే ఇంకా మంచిగా కష్టపడి ఖచ్చితంగా గెలిపేయండి. ఏం ఇంకొక ఆల్రెడీ రెండేళ్ళు అయిపోయింది, ఇప్పటికే అధికారులు సగం మంది వాళ్ళ మాట ఎవరు వింటలేరు. చూసిండ్రా? నిజమేనా?
బలవంతంగా వాళ్ళు నిప్పుల మీద ఉన్నట్టు ఉన్నారు పాపం అధికారులు. వాళ్ళు ఏమి చేయలేక కక్కలేక మింగలేక ఉన్నారు. ఇంకో వన్ ఇయర్ పోయినాక ఎవడు మాట వినడు. ఖచ్చితంగా మనం మంచి చేస్తాం, మంచిగా ఉంటాం కాబట్టి మన మాట వింటారు. ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ వచ్చే ఎలక్షన్లో వీళ్ళందరూ డిపాజిట్ల కోసం చూసుకోవాలి. చూసుకోండి మీరు జనం జనం నేనైతే జనాన్ని నమ్ముతా. మీ అందరూ కూడా గుర్తుందనుకుంటా, బహుశా ఎయిటీన్ ఎలక్షన్ల దీంట్లో మాతో తిరిగిన వాళ్ళు కూడా చాలామంది ఉండొచ్చు. ఆ రోజు నాయకులంతా ఒక పక్క ఉన్నారు, మా పక్క జనం ఉన్నారు. గెలిచినాం కదా, గెలిచినామా? అట్లనే ఇప్పుడు కూడా అదే జరుగుతుంది. జనం మనతో ఉంటారు. మనకు మన మనం ఎందుకంటే నేను ఏమంటున్నా అంటే ఎప్పుడు కూడా నేను ఏ మనిషికి కూడా చెడు కావాలని కోరుకోను. నాకు అవకాశం ఉంటే తప్పకుండా సాయం చేయాలని చూస్తే ఎవరన్నా కానీ ఎవరన్నా కానీ ఇప్పుడు ఆ అమ్మాయి వచ్చింది, ఆ అమ్మాయి బిడ్డ పెళ్లి చేయాలని నాకు చూడగానే గుర్తొచ్చింది. మొన్న వచ్చిపోయింది పాపం అమ్మాయి, నాకు నాకు చూడగానే గుర్తొచ్చింది, అరే పాపం మొన్న వచ్చిపోయింది ఆ అమ్మాయి అని. నేనేమంటున్నా అంటే మనకు అవకాశం ఉన్నది పది మందికి సాయం చేయాలి. అందరికీ చేయలేకపోవచ్చు, కానీ డెఫినెట్గా అవకాశం ఉన్న కాడ మాత్రం తప్పకుండా మనం దాన్ని మనం ఎంతమందికి ఎక్కువ సహాయం చేస్తే మనకంత మేలు జరుగుతుంది. మన దగ్గర ఎంత పైసలు ఉంటే అంత మేలు కాదు. మనం సంపాదించి ఎంత ఎక్కువ సంపాదిస్తే అంత మేలు జరగదు. మనం ఎంత ఎక్కువ మందికి సహాయం చేస్తే అంతమంది అంతమందికి మేలు జరుగుతుంది. బహుశా మీరందరూ కూడా అబ్జర్వ్ చేస్తుంటారు, ఊళ్ళలో ఎవరన్నా కందాల ఉపేందర్ రెడ్డిని తిట్టేటోళ్ళు ఉన్నారా? ఎవరైనా ఉపేందర్ రెడ్డి గారు మంచిగా ఉండాలని కోరుకుంటారు కదా, ఎందుకు? మరి నాకు అంతకంటే ఎక్కువ ఏం కావాలి? నాకు నిజంగా సంతోషం, అందరూ బాగుండాలి, దాంట్లో మనం ఉండాలి. జనం ఎంత మంచిగా ఉంటే నాకు అంత సంతోషం. నేను ఎప్పుడు కూడా డబ్బులు కోరుకోను. నన్ను ప్రేమించే వాళ్ళు, నన్ను మంచిగా ఉండాలని కోరుకునే వాళ్ళు ఎంత ఎక్కువ మందిని సంపాదించుకోగలిగితే నాకు అంత నా జీవితం ధన్యమైపోయింది అనుకుంటాను. కాబట్టి ఏం ఇబ్బంది లేదు, మీరందరూ గట్టిగా కష్టపడి పనిచేయండి. వచ్చే ఎలక్షన్ల విజయం మనదే, ఖచ్చితంగా గెలుస్తాం. ఎంపీపీ, జెడ్పీటీసీ, నేలకొండపల్లి, బ్రహ్మ, మీరు అందరూ కూడా ఇంకా మన చిన్న చిన్న లోటుపాట్లు ఏమైనా ఉంటే కూడా ఒక మంచి టీం వేసుకొని మీరందరూ కూడా చిన్న చిన్న, ఇప్పుడు ఇంకొకటి కూడా మీరు ఈ సందర్భంగా మీకు అందరూ కూడా చెప్పదలుచుకున్నా, నేను ఎక్కడన్నా ఎవరైనా ఏ ఊరు వాళ్ళన్నా వస్తే వాళ్ళని ఏ ఊరని కానీ లేకుంటే మీ నాయకుడిని తీసుకురమ్మని ఎప్పుడన్నా అడిగానా? నేను అడగలేదు కదా. జనం ఎవరైనా డై డైరెక్ట్గా రావచ్చు, అర్ధరాత్రి వచ్చినా పలుకుతా, అర్ధరాత్రి వచ్చినా పలుకుతా. కాబట్టి మీరు అట్లాంటివన్నీ ఎట్లా ఎక్కడ ఏమి అపోహలు పెట్టుకోకుండా, కొంతమంది ఏంటంటే వీళ్ళు లీడరు వాళ్ళ లీడర్ కదా మనకేంది ఇట్లా కొంచెం చిన్న చిన్నవి ఉన్నాయి అపోహలు. అట్లా కాకుండా మీరందరూ ఖచ్చితంగా కలిసికట్టుగా పనిచేసి గెలుద్దాం. ఇదే ట్రెండు ఎలక్షన్ల వరకు, తర్వాత కూడా ప్రజలకు మంచి చేసే దాంట్లో ముందుందాం. ఉండాలా వద్దా? ఉందామా? ఏ ఎవరు మాట్లాడతలేరు, మీ అందరు కష్టం.
ఖచ్చితంగా ప్రజలకు మంచి చేద్దాం, మన ఏరియాని అభివృద్ధి చేసుకుందాం. మీ అందరు గుర్తుందో లేదో టూ థౌజండ్ సిక్స్టీన్లో అనుకుంటా మన పాతకాలకు నీళ్ళు నీళ్ళు ఇవ్వలే ఇవ్వకపోతే ఇవ్వకుండా సత్తుపల్లి తీసుకుపోయిన నీళ్లు. నేను అదే రోజున ఫస్ట్ చెప్పిన, ఫస్ట్ ప్రయారిటీ మా పాత కాలువ, పాలేరు చెరువు కింద ఫస్ట్ ప్రయారిటీ మా పాత కాలువ, మనది ఫస్ట్ ప్రయారిటీ మనది కాబట్టి ఖచ్చితంగా ఇవ్వాలని చెప్పినాం. మీ తర్వాత కూడా నాలుగైదు సందర్భాలు కూడా మనం ఫస్ట్ పా పాత కాలువకి నీళ్ళు ఇచ్చినాం. ఫస్ట్ మనది, తర్వాత సత్తుపల్లి గిత్తుపల్లి, అంతే కదా. ఫస్ట్ మన మన ధర్మం మనకు రావాలి ఫస్ట్. సో కాబట్టి మీరందరూ కూడా దయచేసి గట్టిగా మంచిగా పనిచేయండి, చేసి ఖచ్చితంగా గెలిపించుకోవాలని, మన ప్రజలకు మరింత మనం మంచిగా సేవ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you.